గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ కూడా. ఈరోజు మార్నింగ్ లేవగానే నా పనులు ఏంటో చూపిస్తాను. ఈరోజు పొద్దున్నే టిఫిన్ కోసమని మినపప్పు, కొంచెం బియ్యం అండి, ఒక రవ్వ అన్నీ వేసుకొని బియ్యం నానబెట్టుకున్నాయి, ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టాను. పొద్దున్నే ఫ్రెష్గా ఉందండి పుదీనా. ఈ పుదీనాని తీసుకున్నాను ఫ్రెండ్స్. పుదీనాలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కదా, జీర్ణశక్తికి వాటికి చాలా మంచిది పుదీనా తీసుకోవటం ద్వారా. ఈరోజు మీల్ మేకర్ పుదీనా పులావ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నానండి. ఇంకా రాత్రి అన్నం అయితే మిగిలిపోయి ఉందండి. ఈ అన్నాన్ని పులిహార చేసుకుందాం అనుకొని ఈ విధంగా పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పులిహార చేసుకుంటాను ఫ్రెండ్స్. రెండు నిమ్మకాయలండి ఆ రైస్ కోసమని. ఫ్రెండ్స్ ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలు నానబెట్టాలి నేను. చూసారా, పొద్దున్నే లేవగానే మన కోసం ఎదురు చూసే పనులు. ఫ్రెండ్స్ పోపు రెడీ అయింది. ఫ్రెండ్స్ పెనం బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం ఆ పిండి వేద్దాం. ఫ్రెండ్స్ ఈ విధంగా పెనం మీద స్ప్రెడ్ చేసుకోవాలి రౌండ్గా. మా హస్బెండ్ అరుస్తూ ఉన్నారండి, ఎందుకమ్మా నీకు అంత హడావుడి, చిన్నగా చేసుకొని నేనే పడుతుంది అడిపోదండి. తనకి చాలా భయము, ఏమంటే ఏదన్నా కాలిద్దేమో చెయ్యి అది ఇదని. ఏం కాదండి అట్లా. ఫ్రెండ్స్ చుట్టూ కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసాను. బాగా కాలనివ్వాలి చిన్న మంట మీద. ఇక్కడ వచ్చేసరికి నిమ్మకాయ కూడా వేసేసానండి. ఇది కలుపుకుంటున్నాను రైసు. అసలు పుదీనా వాసన గుమాయిస్తుందండి, అసలు ముక్కుకి హాయిగా ఉంది. అన్నం మిగిలిపోయింది కదండి, కొంచెం వేస్ట్ చేయటం ఎందుకు, ఇది కొంచెం అది కొంచెం తినొచ్చులే అని చెప్పేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. మంచినీళ్ళు పోయాలండి, అందుకని మా హస్బెండ్ బిందె తీసుకెళ్తున్నారు కడగటానికి. ఫ్రెండ్స్ వాటరు మంచినీళ్ళు పోస్తున్నారు బిందెలో, క్యాన్లో వంపి మంచినీళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టారండి. ఫ్రెండ్స్ ఈ రొట్టెని మనము తిరగేసుకోవాలి. చూసారండి కాలుతా ఉంది. చిన్న మంట మీద పెట్టుకొని రెండు పక్కలు కూడా కాల్చుకోవాలి. మంచి బలం అండి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకొని తీసుకుంటే. చూసారా ఫ్రెండ్స్, మా హస్బెండ్ పాల ప్యాకెట్ తీసుకొని వస్తున్నాడు చిన్నది.
టీ కోసం పాలల్లో టీ పొడి వేసానండి. మరిగాక పంచదారని వేసుకోవాలి. అల్లం కూడా దంచి వేస్తాను.